విచిత్రాలు అంటే ఆ విచిత్రాలు బంపర్ విచిత్రాలు కూడా టీడీపీలోనే జరుగుతాయేమో తెలియదు కానీ ఆల్రెడీ టీడీపీలో ఉండే అతనే, అది మామూలు చిన్న చిన్న కార్యకర్తలు ఎవరైనా కార్యకర్తలు చేస్తే మనం గుర్తుపట్టలేమేమో కానీ హీరో నితిన్, ఈయన మనకు ఆల్రెడీ పరిచయమైన హీరో నితిన్ ఆల్రెడీ టీడీపీలోనే ఉన్నాడు. ఇంతకుముందు కూడా ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కడ ఫ్యామిలీ కర్నూలు జిల్లాలో అప్పుడు కేఈ ప్రతాప్ కేఈ ప్రతాప్ తరపున ప్రచారం కూడా చేశాడు టీడీపీ తరపున. ఆయన ఆల్రెడీ టీడీపీలో ఉన్నాడు. మళ్ళీ ఈరోజు నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరినారంట. అంటే టీడీపీలో నుండి టీడీపీలోకి చేరడం అంత గతి ఎందుకు, అంత అవసరం ఎందుకు, అంత పిచ్చి ప్రచారం ఎందుకు? నాకైతే అర్థం మనకైతే అర్థం కావడం లేదు. ప్రజలు నవ్వుకుంటారనే ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయినట్లున్నారు. ఆల్రెడీ చూడండి, ఆల్రెడీ మీకు చూపిస్తా, ఇది ఆల్రెడీ సరిగా కనిపిస్తుందో లేదో. ఆల్రెడీ ఇక్కడ కేఈ ప్రతాప్, ఇక్కడ హీరో నితిన్. ఇది రెండు వేల ఇక్కడ చూడండి పేపర్లో కూడా వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది ప అప్పుడు ప్రచారంలో కూడా పాల్గొన్నాడు ఈయన ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ సమక్షంలో జాయిన్ అయినాడు అనమాట. ఎంత విచిత్రం అంటే వామ్మో, ఈ ఈ విచిత్రాలు టీడీపీ వాళ్ళకే చెందుతుంది కానీ మామూలు ఎవరైతే గుర్తుపట్టలేమనుకో ఇలాంటి వాళ్ళు గుర్తుపడతారు అని మర్చిపోయారంటే నిజంగా గ్రేట్ టీడీపీ వాళ్ళు, గ్రేట్. ఇదే అది కూడా ఈ పప్పు నారా లోకేష్ సమక్షంలో చేరినాడంటే ఈడొక పెద్ద పప్పు అయి ఉంటాడు. అంటే అసలు ఈయన వల్ల మరి ఈయన ఓటు హక్కు ఉండేది కూడా హైదరాబాద్లో ఉంది ఈయనకు. ఈయన వల్ల మరి ఏంటి ఉపయోగం? ఈయన అసలు ఈయన వల్ల పది ఓట్లు కూడా పడలేదు. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ప్రతా ప్రచారం చేసిన కేఈ ప్రతాపే ఓడిపోయినాడు దాంట్లో. ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ కొత్తగా వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ప్రచారాలు చేయడానికి ఇప్పుడు మళ్ళీ నా సమక్షం ఒక పచ్చ కండువ కప్పుకోవడం ఒకటి మిగిలిపోయినట్టుంది. ఇప్పుడు అది కప్పుకున్నాడు. మరి చూడాలి మరి ఈయన ఈయన వల్ల కనీసం ఈయనకి ఎలాగో ఓట్లేదు ఇక్కడ. వీళ్ళంతా హైదరాబాద్ వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు. వీళ్ళంతా ఎట్లా అంటే ప్యాకేజీలు తీసుకొని ప్రచారాలు చేస్తారనమాట. ప్యాకేజీలు తీసుకొని జస్ట్ ప్రచారాలు చేస్తే ఉపయోగం ఉండదని కండు వేసుకొని ఉపయోగ ప్రచారాలు చేస్తే ఉపయోగం ఉంటుందని ఇప్పుడు కొత్తగా కండువలు వేసుకోవడం నేర్చుకున్నారనమాట. పవన్ కళ్యాణ్ తర్వాత మళ్ళీ అంత శుద్ధపప్పు ఎవడంటే ఈ నితిన్ అనమాట. ఇంకో ఈ నిఖిల్ నిఖిల్ రెడ్డి అనమాట. ఆల్ నిఖిల్ సారీ నితిన్ కాదు నిఖిల్ అనమాట. ఆల్రెడీ ప్రచారం చేసి ఆల్రెడీ టీడీపీలో ఉండేవాడు ఇంకా పవన్ కళ్యాణ్ కూడా ఒక కండువ కప్పేసేయండి సరిపోతుంది అక్కడ. మళ్ళీ పార్టీలు అవన్నీ ఎందుకు, ప్యాకేజీలు అవన్నీ కూడా ఏదో ఒక ప పదవి ఇచ్చేస్తే పడి ఉంటాడు ప్యాకే. ఇలాంటి వాళ్ళంతా డబ్బుల కోసం ఏమైనా చేస్తారు. వీళ్ళు డబ్బు ప్రచారానికి ఎలా అంటే కోట్లు ఇచ్చి ప్రచారాలు చేయించుకుంటారు. మళ్ళీ ప్రజలకు అవసరం వచ్చినప్పుడు మాత్రం బయటికి రారు వీళ్ళు ఏసీ రూమ్లో వదిలి. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం నమ్ముకుంటే ప్రజలు అంతే. కాబట్టి ఇలాంటి వాళ్ళని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇదంతా శుద్ధ వాళ్ళ ప్రచారం చేసుకోవడానికి మాత్రం ఉపయోగపడతారు అంతే.